వైసీపీ పాలనలో కార్మిక వర్గం, పరిశ్రమలు కుదేలయ్యాయని స్టీల్ ప్లాంట్ టీఎన్టీయూసీ నేతలు ఆరోపించారు. పాత గాజువాక తెదేపా కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో నేతలు విఆర్ కుమార్, లెనిన్ బాబు, బలిరెడ్డి సత్యనారాయణలు మాట్లాడుతూ ఈ ఎన్నికలలో వైసీపీని గద్దె దించడానికి అన్ని వర్గాలు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అవుతుంటే స్పందించాల్సిన ముఖ్యమంత్రి ఎందుకు మౌనంగా ఉన్నారో చెప్పాలన్నారు. కార్మిక వర్గాన్ని పట్టించుకోని వైసీపీకి ఎన్నికలలో పరాజయం తప్పదని అన్నారు. కార్యక్రమంలో నాగేశ్వరరావు, పంచదార్ల ఉగ్రం, నమ్మి సింహాద్రి, చిన్నోడు తదితరులు పాల్గొన్నారు.
విశాఖపట్నం పార్లమెంటుకి పోటీ చేస్తున్న భరత్ గారిని, అలాగే పెందుర్తికి పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ గారిని, అలాగే మరి అనకాపల్లికి నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ గారిని కార్మిక వర్గం అంతా కూడా ఆలోచించి గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగాను, అధికారంలో లేనప్పుడు ఒక రకంగా తెలుగుదేశం ఏమప్పుడు కూడా ప్రవర్తించలేదు. గతంలో తెలుగు ప్రజల ఐక్యత కోసం, తెలుగు ప్రజల అభివృద్ధి కోసం, తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం ఈ స్టీల్ ప్లాంట్, ఎందుకంటే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుని కాపాడింది చంద్రబాబు నాయుడు, ఎర్రన్నాయుడు, ఆ రోజున తెలుగుదేశం నాయకులు మాత్రమే. మరి ఈరోజు 5 సంవత్సరాల నుండి అధికారాన్ని అనుభవిస్తూ ప్రధానమంత్రికి మా ఈ ప్లాంట్ అనేది మా యొక్క ఆత్మగౌరవానికి ప్రతీక అని చెప్పలేని ఈ సన్నాసి ముఖ్యమంత్రి ఈరోజు కులాలని, మతాలని, సమాజాన్ని
ప్రభుత్వం అని చెప్తున్నాం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేడే ఉత్సవాలు లేవు, శ్రమశక్తి అవార్డులు లేవు, కార్మిక రంగంలో పనిచేసిన కార్మికులకి క్రీడోత్సవాలు లేవు. అటువంటిది మన భవన కార్మికులకు వసూలు చేసిన సెస్ అమౌంట్ని దారి మళ్లించి పథకాలకి వాడుకున్న ప్రభుత్వం ఏంటంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెప్తున్నాం. ఈ రోజున సిపిఎం, సిపిఐ వాళ్ళకి పల్లా శ్రీను గారు ఐకమత్యంతో ఒప్పించి ఇక్కడ 2 కార్పొరేటర్ సీట్లు గెలిపించడం జరిగింది. మరి స్టీల్ ప్లాంట్ కూడా అమరణ చేయడం జరిగింది. కార్మిక వర్గం మన గాజువాక ప్రాంతంలో ఉన్న కర్మాగారాలకి పనిచేసే సమర్థ గల పల్లా శ్రీను గారు ఇప్పుడు పనిచేస్తున్నప్పుడు.